Preview, preview.
TDP నేత డోలా బాల వీరాంజనేయ స్వామి సాంఘిక సంక్షేమం, దివ్యాంగ సీనియర్ సిటిజన్స్ సంక్షేమ సచివాలయం, విలేజ్ వాలంటీర్ల శాఖ మంత్రిగా బుధవారం సచివాలయంలోని మూడవ బ్లాక్లో మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ
తిరిగి ఆ సీట్లని పునరుద్ధరిస్తూ ఈరోజు ఈ సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రకాశం జిల్లా బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలోని నాగులపాలెం గురుకుల పాఠశాలలో పైలట్ ప్రాజెక్ట్ కింద విద్యార్థినులకి సోలార్ ప్రాజెక్టు ద్వారా వేడి నీళ్లు, హాట్ వాటర్ అందించే విధంగా పైలట్ ప్రాజెక్ట్ని చేపడుతూ పదిహేను లక్షల రూపాయలతోటి ప్రాజెక్ట్ని మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా నాగులపాలెంలోనే తొమ్మిది లక్షల రూపాయలతోటి పాఠశాలకు సరఫరా చేసే కూరగాయలు, పండ్లు, గుడ్లు మరియు ఇతర సామాగ్రిని భద్రపరచుకోవడం కోసం ప్రత్యేకంగా కోల్డ్ స్టోరేజ్ రూమ్ను ఒకటి డిజైన్ చేయడం, ఇది కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద తొమ్మిది లక్షల రూపాయలతోటి ఆ పర్చూరు నియోజకవర్గంలో నాగులపాలెంలో మంజూరు చేయడం జరిగింది. తర్వాత డిజేబుల్డ్ శాఖలో మేడం, తర్వాత గత ప్రభుత్వంలో ఫీజు రీయింబర్స్మెంట్ పథకం కింద ఏజెన్సీ అయినటువంటి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళందరూ కూడాను మైనార్టీలు కలిపి ఇరవై ఇరవై ఐదు పాయింట్ రెండు వేల ఐదు వందల ఐదు పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయలని, ఎస్సీ విద్యార్థులకి నూట ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది రెండు కోట్ల రూపాయలని గత ప్రభుత్వంలో బకాయిలు పెట్టడం జరిగింది. వీటన్నిటిని కూడా చెల్లించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ రోజున ప్రభుత్వం దళితులకి, ఎస్సీలకి, బీసీలకి మేము అన్నీ చేసాం, నవరాత్రులు అన్నారు. ఈరోజు వాస్తవాలు చూస్తుంటే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ట్యూషన్ ఫీజులు రెండు వేల ఐదు వందల ఐదు పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయలు ఉన్నాయి. సర్టిఫికేట్లు తీసుకోలేని పరిస్థితి, పాస్ అయినా కానీ ఈ రోజుకి ఇవ్వలేని పరిస్థితి, బకాయిలు చేయలేనుందా. ఆ పిల్లలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇది మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వసతి నిర్వహణ రుసుము కింద ఎంటీఎఫ్ కింద మొత్తం ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి బకాయిలు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు ఉన్నాయి. అంతేకాకుండా ఎస్సీ విద్యార్థులకు వచ్చేసి ఇరవై పాయింట్ ఒకటి ఏడు ఒకటి కోట్ల రూపాయలు, తొంభై కోట్ల రూపాయలని బకాయిలుగా ఉన్నాయి. హాస్టల్స్ ఫీజులో ఇరవై పాయింట్ ఏడు ఒక కోట్ల రూపాయలు పెండింగ్ ఉండడం జరిగినాయి. బడ్జెట్ విడుదల కోసం ఆర్థిక శాఖలో అరవై రెండు పాయింట్ మూడు కోట్లకి పెండింగ్లు ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భం మీకు తెలియజేసుకుంటూ, గతంలో పేర్లు మార్చి ఈరోజు మళ్ళీ తిరిగి ఇప్పుడు ఎన్టీఆర్ విద్యానిధి పథకం కింద నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. అదేవిధంగా అంబేద్కర్ విదేశీ విద్యా పథకం కింద ఐదు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రూపాయలు చెల్లించాల్సినటువంటి బకాయిలు ఉన్నాయనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. గత ముందు ప్రభుత్వంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకానికి ఇస్తే గత ప్రభుత్వం ఈ పథకాన్ని రద్దు చేయడం జరిగింది. ఆ పథకానికి కూడాను అరవై పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో బకాయిలు పెట్టిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ అంటే వాళ్ళ యొక్క అట్రాసిటీ చట్టం ద్వారా వాళ్ళకి రావాల్సినటువంటి బడ్జెట్ బెనిఫిట్స్ కూడాను ఆర్థిక శాఖ నుంచి ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలని బకాయిలు ఉన్నాయి. ఈ బకాయిలు ఉన్నాయి. అన్ని పథకాల మీద కలిపి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి బకాయిలు మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు పాయింట్ ఇరవై రెండు కోట్ల రూపాయలని బకాయిలు లబ్ధిదారులకి గత ప్రభుత్వం చేసిపోయింది. ఇవన్నీ కూడా చేయవలసినటువంటి బాధ్యతలు ఉన్నాయి. గురుకుల పాఠశాలకు సంబంధించి జీతభత్యాలు కావచ్చు, పిల్లలకి ఇచ్చినటువంటి కాస్మెటిక్ ఛార్జెస్, తర్వాత నిర్వహణ ఛార్జీలు, ఆర్జిత సెలవులు, పారిశుధ్య కార్మికుల బిల్లులు ఇవన్నీ సంబంధించి రెండు వందల నలభై మూడు పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ విధంగా చూసినట్లయితే టోటల్గా గత ప్రభుత్వం రండి గత ప్రభుత్వం పేదల్ని మోసగిచ్చి మభ్యపెట్టి మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు పాయింట్ ఇరవై రెండు కోట్ల రూపాయల్ని బకాయిలుగా పెట్టి మభ్యపెట్టింది. దీనికి తగినట్లుగానే ప్రజలు తీర్పునివ్వడం జరిగింది. ఈరోజు పనిచేసే ప్రభుత్వం మీద ఒక నమ్మకంతో, విశ్వాసంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు తెలియజేశారు. ఇవన్నీ క్లియర్ చేస్తూ ప్రజలకి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించే విధంగా మేము ముందడుగు వేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నాకు అవకాశం కల్పించినటువంటి ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. అంటే ఈరోజు మేము తీసేస్తామని నేను చెప్పలేదండి. రేపు ఒకటో